రెడ్డి అనగానే బండసాయి ముందుకు వచ్చి నిలబడినటువంటి వ్యక్తి, ఎన్నో పేరు ప్రఖ్యాతులు సాధించి ఎన్నో అవార్డులు కూడా సాధించినటువంటి యువకుడు, ఉత్సాహవంతుడు కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు. ఇదే కోర్టులో బహుమతులు కూడా ఎన్నో మొదటి బహుమతులు సాధించినటువంటి వ్యక్తి కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు. ఇప్పుడు ఏ బహుమతి సాధిస్తాడో వేచి చూసే అవకాశం ఉందని సభా మూలంగా ఎద్ద యజమాని కూడా ఆయనే, రథసారథి కూడా ఆయనే.
రైట్ సైడ్ వెళ్తున్నటువంటి గిత్త రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఇదే కోర్టు ప్రాంగణంలో కూడా ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి గిత్త అండి. కుడివైపు వెళ్తున్నటువంటి గిత్త మరి ఈ సంవత్సరం ఏ బహుమతి కైవసం చేసుకుంటారో వేచి చూడాలా.
బోడి గిత్తండి, మహానంది విన్నర్ ధీరాకు జతగా.
ఎలక్ట్రీషియన్ మా బ్యాటరీ వీక్ అయింది, దీనికి సెల్ మార్చు కొంచెం.
ఆ తదుపరి నాలుగు ఆరవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో
బోడిదండి మహానంది విన్నర్ ధీరా మూడవ సంవత్సరం హ్యాట్రిక్ నంది గెలవడంలో కీలక పాత్ర వహించిన గిత్త. కొన్ని సంవత్సరాలు ఫామ్ కోల్పోయినప్పటికీ తిరిగి ఫామ్ పుంజుకొని మంచి ప్రదర్శన కనపరుస్తున్నటువంటి గిత్తండి బోడిది.
తీసుకురావాలా
Historical bull.
అన్నా? మీరు అవుటర్స్ కొద్ది సైడ్ వెళ్ళిపోవాలా, జాగ్రత్త.
Hello one two three three two one, okay thank you. Seniors విభాగానికి ఎవరైనా దాతలుగా రావాలి, ఎద్దుల పందాలకు దాతలుగా రావాలి.
Yes bro, yes, నిజమే, మంచి మొబైల్ యూజ్ చేయాలా.
సింహాలయన్ రవికుమార్ గారు thank you for coming live అండి. టి రామ్ గారు హాయ్. షేక్ షఫీ గారు హాయ్.
ఈ జతలో కుడివైపు ఉన్నటువంటి గిత్త రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఇదే కోర్టు ప్రాంగణంలో సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి గిత్తండి. మరి ఈ సంవత్సరం ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో మరి వేచి చూడాలా.
కిరణ్ గారు హాయ్ అండి. బండ వెయిట్ ఇరవై ఆరు క్వింటాళ్ళు ఉండొచ్చండి, ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు.
ఈరోజు లెఫ్ట్ సైడ్ గిత్తలు కూడా మార్చారు. మరి
కొండల గారు హాయ్ అండి.
చూడాలా ఏ బహుమతి సాధిస్తాడో. మళ్ళీ ఈరోజు రాత్రికి
గోవింద్ యాదవ్ గారు హాయ్. దమ్ము గారు హాయ్. శివ గారు hi. Thank you for coming live అండి.
Guntur జిల్లాకు పోయే అవకాశం ఉంది జత.
చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.
మళ్ళా
సబ్స్క్రైబ్ చేయని వారంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే సబ్స్క్రై సజెషన్స్ పెరుగుతాయండి, ఎక్కువ మంది చూస్తారు వీడియోని.
పత్తిపాడులో పందెం జరుగుతుంది. రేపు ఎల్లుండి బండి ఎల్లుండి కూడా పార్టిసిపేట్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి.
కాబట్టి ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని కోరుకుంటున్నా.
చూద్దాం.
అశోక్ రెడ్డి గారు హాయ్. రామాంజీ బండారి హాయ్.
డ్రాలో ఆరవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. గౌరవనీయులు పెద్దలు మార్తల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్, గౌరవ పెద్దలు మీ జతను కూడా సిద్ధపరచాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మహేష్ గారు హాయ్. రమేష్ గారు హాయ్. డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారి జత గిత్త నెమరేయలేదని రివర్స్ తీసుకుని వెళ్ళారు బ్రో, డ్రాప్ అయ్యారు. రోహిత్ రెడ్డి గారు హాయ్. ఉంటుంది బ్రో, ఇరవై నాలుగు ఇరవై ఐదు క్వింటాలు ఉండొచ్చు బండ వెయిట్.
సీను
కోర్టు పొడవు వచ్చేసి రెండు వందల అడుగులు, లైట్ కోర్టు.
సాయి పాని
రవి ప్రసాద్ గారు హాయ్. తీగల రాజు గారు హాయ్. పుల్లయ్య గారు హాయ్ అండి. అఖిలేష్ రెడ్డి గారి దగ్గర డ్రాప్ అయ్యారండి రమేష్ గారు, గిత్తకు నెమురేయలేదని. T C R bulls drop bro. Mohammed Rafi గారు ఓకే బ్రో.
గౌరవనీయులు అన్నదాన కార్యక్రమానికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి నాయకుల వాస్తవులు వెంకట సుబ్బన్న గారి కూతురు హరిత గారు అన్నదాన కార్యక్రమానికి వెయ్యి రూపాయల అనుదాతగా వచ్చి ఉన్నారు.
కరీం గారు హాయ్. శేఖర్ గారు హాయ్. కంటిన్యూగా ఉంటుందండి పందెం, భోజన విరామం ఉండదు.
వారికి వారి కుటుంబానికి మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని సదా వేడుకుంటూ ఉన్నాం.
రంజిత్ గారు హాయ్ బ్రో.
దాతలు ఎంతో అవసరం. ఈ యొక్క బండ పోటీలకు కూడా దాతలు గుడి నిర్మాణానికి కానీ అన్నదాన కార్యక్రమానికి కానీ దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం.
బోనాల గారు హాయ్ అండి.
రాజారెడ్డి గారు హాయ్. స్టోన్ వెయిట్ అప్రాక్సిమేట్గా తెలియదు కండి, నాకు తెలిసి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు క్వింటాల మధ్యలో ఉండొచ్చు. ఎంసీఓఆర్ ఉన్నారండి, తొమ్మిదో నెంబర్, పదకొ పన్నెండవ number.
ఇప్పుడు ఒకటి వచ్చినావు ఈ మంచిది లైవ్ మంచిది వస్తుంది. ఈయన వేరే ఆయన వేరే ఉంటుంది. నెట్ లేదు.
R K P Ongole bulls M C O R drop కాలేదండి. శ్రీకాంత్ గారు హాయ్ అండి.
మెసేజ్ పంపుతున్నారు.
ఎంసీఓఆర్ కాదండి, టీసీఆర్ బుల్స్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాండూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత డ్రాప్ అయ్యారండి. టీసీఆర్ బుల్స్లో ఒక ఎద్దు నెమురేయలేదు, సో అందుకు డ్రాప్ అయ్యారండి. ఆర్కే బుల్స్ లేదండి, కానీ ఆర్కే బుల్స్ పఠాన్ అనే వచ్చింది. నాకు తెలిసి అది పదకొండో నెంబర్ అనుకుంటా.
కురుక్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో ఐదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంటూరు మండలం గ్రామం, సిరివెల్ల మండలం, nandyala జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
అన్నదాన కార్యక్రమానికి పులకొండ తలారి శివలింగేశ్వరుడు గారు ఐదు వందల రూపాయల అన్నదాన కార్యక్రమానికి వారికి వారి కుటుంబానికి మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలు ఉండాలని కదా కోరుకుంటున్నాం.
ఆహా, రావాలా విజల్స్ కేకలు.
భూపాలన్న ఆల్వేస్ ఫైర్.
ఆహా, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారి ఎడ్ల జత నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, బండ రికార్డు కూడా ఉంది మరి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు ఆనాడు లాగిన వారు ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ ఇన్ఛార్జ్ టీడీపీ నాయకులు వారి జత మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. మరి రికార్డు ఉంటారో మూసిపోతారో చూడాలా మరి. ఆహా, డెబ్బై వేల రూపాయలు ఏడు పిండి కట్టలు. ఆహా, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, కేకలేయాల మరి, కేరింతలు కొట్టాలా? మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు.
హలో చెప్పు.
ఆహా
ఉన్నాయి కానీ కరెంట్ పోయిందిరా.
ఆహా ఆహా పోరాడాల మహేంద్ర.
హలో ఐదు కాళ్ళు
బోడి దానికి రెస్ట్ ఇచ్చారండి.
పదహైదు వచ్చినాయట. వస్తున్నావా?
ఆహా అబ్బో దాను మహేంద్ర.
మళ్ళీ మోటార్ అన్న పని చేస్తా.
గొలుసు తెగిపోయిందండి.
అబ్బో కొలుసు కొలుసుయాలా కొలుసుయాలా
అన్నా అవుతారు ఎవరైనా ఉన్నారు?
ఆ డాక్టర్ వదిలిపెట్టలేదు.
బోడి దానికి రెస్ట్ ఇవ్వడం జరిగింది కొంచెం.
రాటు వంగిన, పట్టెడు తెగిన, గొలుసు తెగిన ఎటువంటి అదనపు సమయం అంటూ కేటాయించబడదు.
నవీన్ రెడ్డి గారు హాయ్, నాగముని గారు హాయ్.
గుడి నిర్మాణానికి గాను రాజు క్రియేషన్ లైవ్ చూస్తూ టిసిఎస్ఆర్ బుల్స్ ఐదు వేల పదహారు రూపాయల అయోధ్య నగర్ ప్రొద్దుటూరు కడప కడప జిల్లా వారు గుడి నిర్మాణానికి గాను ఐదు వేల పదహారు రూపాయలు చందాగా రాశారు ఉన్నారు. వారికి వారి కుటుంబానికి శ్రీ శ్రీ మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా సదా వేడుకుంటున్నాం.
సరిపోలేదా?
అన్నా మీరు అవుతారు సైడ్ అయిపోవాలా బాబు, అవుతారు సైడ్ వెళ్ళిపోవాలా?
బాబా
ఆహా అన్నా మీరు అవుతారు సైడ్ వెళ్ళిపోవాలా? నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఒక్క నిమిషం ముప్పై నాలుగు సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
Thank you for coming live అండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుందండి.
ఆహా అబ్బో
Thank you, thank you very much.
రావాలా విజయ్ కేకలు. డెబ్బై వేల రూపాయల కట్ట.
ఆహా! కేకలేయాలా మన కేరింతలు కొట్టాలా? ఆహా! ఆహా! కేక కేక! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో, కేక మొదలైంది.
గొలుసు బేలుంది.
అన్నా, మీరు అవుటర్స్ అంతా సైడ్ వెళ్ళిపోవాలా? ఆహా, రావాలా విజల్స్ కేకలు. ఆహా, అదే విధంగా మీ బంధుమిత్రులు కావచ్చు, ఎవరైనా కానీ ఎక్కడున్నా కూడా యూట్యూబ్ లోకి వెళ్ళి Raju creative the the life of Ongole bulls అని టైప్ చేస్తే ఎక్కడున్నా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని లైవ్ లో తిరిగించవచ్చు. మరి ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఒక్క నిమిషం ఇరవై మూడు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. రాలా స్పందన రాలా, కేకలేయాలి. అదేవిధంగా టిసిఎస్ఆర్ బుల్స్ వారసుల చంద్రశేఖర్ రెడ్డి గారు, అయోధ్య నగర్,
బాబు మీరు వెనక్కి జరగాల. ఏ బాబు మీరు వెనక్కి జరగాల.
ప్రొద్దుటూరు గ్రామం,
మీరు వెనక్కి మీరు వెనక్కి జరగాల.
వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా ఈ యొక్క గుడి నిర్మాణానికి
ఓయ్ వెనక్కి జరగాల మీరు.
ఐదు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా శ్రీ మాతా మారమ్మ తల్లి దేవస్థాన కమిటీ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ తల
ఆహా, కేక కేక!
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఒక్క నిమిషం పద్దెనిమిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపరమాందిన గ్రామం, సిరివెల్ల మండలం, nandyala జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఆరవ జత వారు తీసుకురావాలా? మాచల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఆహా, రావాలా విజయ్ కేకలు. అబ్బో, ఆ తదుపరి డ్రాలో ఆరవ జత వారు తీసుకురావాలా? ఆలస్యం చేయరాదు. ఆహా, అబ్బో, ఈ జతకు ఇంకా ఏడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు ఉండగానే పోటీ నుంచి స్వచ్ఛందంగా విరమించుకోవడం జరిగింది.
సమయం ఉండగానే డ్రాప్ చేసుకున్నారండి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు. గొలుసు తెగడం వల్ల టైం వేస్ట్ అయింది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుప్పరమందిన గ్రామం, సిరివెల్ల మండలం, nandyala జిల్లా వారి జత ఇంకా వారికి ఏడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు ఉండగానే పోటీ నుంచి స్వచ్ఛందంగా విరమించుకోవడం జరిగింది.
సో దానివల్ల డ్రాప్ అయ్యారు.
అప్పటికి ఆ జత లాగిన దూరం పదహారు వందల అడుగుల దూరాన్ని లాగి లాగిన ఐదు జతలో గాను ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
Thank you అండి, thank you. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
డ్రాలో ఆరవ జత వారు దయచేసి గౌరవ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ జిల్లా వారు దయచేసి మీరు కూడా బయలుదేరావాలి.
డ్రాలో ఆరవ జత వారు తీసుకురావాలా? మంచి కాంపిటీషన్ జతండి ఆ జత. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో
ఎంసీఓఆర్ అండి. నెక్స్ట్ ఆరో నెంబర్ Hevy competition బద్రీనాథ్ మరియు జ్వాల.
మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటుపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం.